యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు 25 మొదటి వచనం నుంచి సామెతలు 26 12వ వచనం వరకు. సామెతలు 25 రెండవ వచనంలో సంగతిని మరుగు చేయుట దేవునికి ఘనత అని చెప్తా ఉంటున్నారు. అయితే ఆ సంగతిని దాన్ని వీక్షించి దాన్ని బయటకు తీసుకుంటా ఒక రాజుకి ఘనత అని చెబుతున్నారు. దేవుడు ఏలుతున్నాడు, రాజు కూడా ఏలుతున్నాడు. అయితే దేవుడు సార్వత్రికం మీద ఏలుతా ఉంటున్నాడు. ఆయన తప్పు చేయడు, ఆయన ఎవరికీ జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన సమస్తాన్ని ఆయన జ్ఞానం చేత జరిగిస్తూ ఉంటున్నాడు. ఆయన జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగిన వాడు ఎవరు లేరు. దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మనకి లేదు. మన సామర్థ్యము సరిపోదు. బైబిల్లో ఎంత రాశారో మనమంతా దేవుని గురించి తెలుసుకుంటే చాలు. దానికంటే ఎక్కువగా దేవుని గురించి మొత్తము తెలుసుకోవడానికి ఏ మానవుడు సరిపోడు. ఏ మానవుని జ్ఞానము దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఏ మాత్రము సరితూగదు. అంతేకాకుండా ఈ రాజు దగ్గరకు వచ్చేటప్పటికి రాజు సంగతిని దేవునికి ఘనత అయితే సంగతిని బయలుపరచుట ఇది రాజుకి ఘనత. కనుక ఒక రాజు లేక ఒక నాయకుడు దేవుడు తనకి దేని మీద అయితే అధికారం ఇచ్చాడో దాని విషయంలో దేవుని దగ్గర నుంచి కనుక్కోవాలి, దేవుని నియమాలు కనుక్కోవాలి, ఆ తర్వాత భవిష్యత్తు కనుక్కోవాలి, దేవుని చిత్తాన్ని కనుక్కోవాలి, దేవుని దగ్గర ప్రార్థనలో కనిపెట్టి కొన్ని విషయాలు తెలుసుకోవడం ఒక నాయకుని యొక్క బాధ్యత. ఆ సంస్థ యొక్క భవిష్యత్తు కొరకై ఆ నాయకుడు భవిష్యత్తుని ఆయన కనుక్కునేవాడిగా ఉండాలి. ఆయన ఆ జ్ఞానంతో అన్నిటినీ పర్యవేక్షిస్తా ఆయన అన్నిటినీ పరీక్షించేవాడిగా ఉండాలి. అంతేకాకుండా ఈ ఏలిక దగ్గరకు వచ్చినప్పుడు ఆయన హృదయం గురించి మాట్లాడుతూ 3వ వచనంలో అంటున్నాడు, ఆకాశం ఎంత ఎత్తో భూమి ఎంత లోతో ఒక రాజు యొక్క హృదయం కూడా అంత లోతైనది అని చెబుతూ ఉంటున్నాడు. అంటే ఒక రాజు ఏదైతే చేస్తున్నాడో అవన్నీ ప్రజలకి అర్థం కావు, అవన్నీ ప్రజలకి అర్థం చేయించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అనంటే రాజు యొక్క సామర్థ్యం, రాజు యొక్క జ్ఞానం, రాజు యొక్క అవగాహన చేసే విధానమే వేరు గనక దాన్ని ప్రజలకి పూర్తిగా అర్థం చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకి మేలు చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. ప్రజలకు ఎంత అర్థమవుతుందో అంతే అర్థమవుతుంది. ఏ నాయకుడన్నా అంతే, తన ప్రజలందరికీ అర్థం చేయాల్సిన అవసరం లేదు. తన ప్రజలందరికీ అన్ని విషయాలు అర్థం కావాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు ఖచ్చితంగా రహస్యంగా పెట్టుకొని, కొన్ని విషయాలు తాను అనుకున్నట్టు తాను చేస్తేనే కార్యాలు జరుగుతాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అనుకున్నదే, ఆయన ప్రణాళికలే జరిగిస్తాడు తప్ప ఎక్కడ మన సలహాలు తీసుకోడు. దేవుడు ఎక్కడ మన సలహాలు తీసుకోడు. ఆయన అనుకున్నదే జరిగిస్తాడు. కనుక ఒక రాజు, ఒక ఏలిక కూడా తన పర్యవేక్షణలో, తన పరిధిలో తాను అనుకున్నది న్యాయవంతంగా అది లబ్ధి అనుకున్నప్పుడు అందరినీ ఏం ఒప్పించాల్సిన అవసరం లేదు. ఆయన ముందుకు వెళ్ళి చేయడమే అందరికీ క్షేమము. 16వ వచనంలో అంటున్నాడు, తేనె కనిపించినప్పుడు తిను, అయితే ఎక్కువగా తినొద్దు. ఎందుకంటే ఎంత మంచి తేనె, ఎంత తీపి తేనె అయినా కానీ కాక ఎప్పుడైతే అది ఎక్కసం అయిపోతుందో మొత్తం బయటకు వచ్చేస్తుంది అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఎంత మంచిదైనా కూడా దానికి ఒక పొలిమేర ఉంటుంది, దానికి ఒక లిమిట్, ఒక సరిహద్దు ఉంటుంది. ఆ సరిహద్దు దాటి వెళ్తే ఏది కూడా మనకి క్షేమం కాదు అని చెబుతా ఉంటున్నాడు. కనుక మన సరిహద్దుల్లో మనం ఉండడం ఎంతైనా క్షేమము. దీన్ని ఆయన ఇంటి పక్కన ఉంటున్న, మన ఇంటి పక్కన ఉంటున్న పొరుగువాని ఇంటికి వెళ్ళే విషయంలో కూడా తీసుకొని వస్తూ అంటున్నాడు. ఆ పొరుగువాడు ఇంటి పక్కనే ఉన్నాడేమో, కానీ వాని ఇంటికి ఎక్కువ తరచుగా వెళ్తే ఆ సంబంధం పాడైపోతుంది. కనుక అన్నిట్లో నియంత్రణ ఉండాలి, అన్నిటికీ గీత గీయగలిగి ఉండాలి. ఒకవేళ గీత గీయలేకపోతే ఏదన్నా పాడైపోవడానికి సాధ్యమే. ఎంత మంచిదైనా సరిహద్దులు లేకపోతే పాడైపోతుంది. కనుక మనం ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళే దగ్గర సరిహద్దు, తినే దగ్గర సరిహద్దు, మాట్లాడే దగ్గర సరిహద్దు, అన్ని విషయాల్లో సరిహద్దు. సరిహద్దులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ క్షేమం ఉంటుంది. సరిహద్దులు ఎక్కడైతే ఉండయో అక్కడ ఎక్కసం ఉంటుంది. 21, 22 వచనాల్లో ఒకవేళ శత్రువు ఆకలితో ఉంటే తనని పోషించు, తను దప్పికతో ఉంటే తనకి నీళ్ళు, ఇలా చేయటం బట్టి తన తల మీద నువ్వు మండుచున్న బొగ్గులు పెడతావు అని అంటున్నాడు. మండుచున్న బొగ్గులు పెడతావు అని అంటే ఇంకా వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నావు అన్నట్టు కాదు. అంటే నువ్వు మేలు చేస్తే ఆ వ్యక్తికి అది నొప్పి పుట్టిస్తుంది అని బైబిల్ ఇలాంటి ప్రోత్సాహం ఎన్నడూ ఇవ్వదు. కనుక దీని అర్థం ఏంటి అని అంటే, అది ఆనాడు ఐగుప్తు దేశంలో తల మీద ఎప్పుడైతే బొగ్గులు మోస్తారో అది వాళ్ళ యొక్క పశ్చాత్తాపానికి సాదృశ్యంగా ఉంటా ఉంది. కనుక ఎప్పుడైతే మనం ఇలా వాళ్ళ కీడుకి మనం మేలు చేస్తామో, వాళ్ళ దుర్మార్గతకి మనము ఔదార్యము చూపిస్తామో, లేక వాళ్ళు ఏం చేసినా మనం మాత్రం మంచిగా వాళ్ళతో ఎప్పుడైతే ఉంటామో, ఆ వ్యక్తి తల మీద బొగ్గులు పెడుతున్నాము అని అంటే ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షిని మనము మార్పు కొరకే, పశ్చాత్తాపం కొరకే పురికొల్పుతున్నాము అనే అర్థము. అంతేకాకుండా వాళ్ళ మనసాక్షిలో పురికొల్పు కలగడానికి మనం ఇది చేయట్లేదు, కానీ ప్రభు బహుమానం ఇస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన మనల్ని ద్వేషించిన వారిని మనము ప్రేమించగలిగి ఉండాలి, మనల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయగలిగి ఉండాలి, మనల్ని శపించిన వారిని మనం దీవించగలిగి ఉండాలి. ఈ సామర్థ్యం మన వల్ల కలిగేది కాదు. ప్రభు ఇస్తున్న ప్రతి ఆజ్ఞకి ప్రభు సామర్థ్యాన్ని ఇస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడిస్తున్న ఆజ్ఞకి ఆయన సామర్థ్యం ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. 28వ వచనంలో ఒక పెద్ద పట్టణము దాని యొక్క గోడలు కూలిపోయినట్టు ఒకనికి తన కోపం మీద నియంత్రణ లేకపోతే వాని పరిస్థితి అట్లా ఉంది అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఈ పట్టణము ఇది ఎంతో అభివృద్ధి చెందింది, ఎంతో డబ్బు కలిగిన స్థలమై ఉండొచ్చేమో, ఆధునిక ప్రపంచంలో ఉండొచ్చేమో. అయితే దానికి భద్రత లేకుండా ఎట్లయితే ఉంటుందో, ఒక వ్యక్తికి లోపల నియంత్రణ లేకపోతే ఆ వ్యక్తి జీవితానికి భద్రత లేదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక మన జీవితాల్లో బయట విజయాలు అనేవి నిలబడాలి అని అంటే మనం లోపల విజయం సంపాదించుకోగలిగి ఉండాలి. లోపల విజయం ఉంటేనే మనం బయట విజయాల్ని నిజంగా దీర్ఘకాలానికి కొనసాగించగలం. లోపల విజయం లేకపోతే బయట విజయాలు ఏవి నిలబడవు. 26వ అధ్యాయం 2వ వచనంలో ఒక ఎగురుతున్న పక్షిలాగా ఒక అనర్హమైన శాపము ఎవ్వరి మీద పనిచేయదు అని చెబుతా ఉంటున్నారు. కనుక ఒక వ్యక్తి శపించినప్పుడు మనం గనుక మంచోళ్ళమైతే ఆ శాపం మనకి ఏమాత్రం తగలదు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు అనంటే దేవుడు ఎవరి నాలుకలో కూడా అంత బలం పెట్టలేదు. ఒకవేళ మనం ఆ శాపాన్ని తప్పించుకోవాలంటే దానికి శ్రేష్టమైన విధానం ఏంటి అనంటే, ఆ శాపము మన మీద పడడానికి మనలో ఏ లోపం లేకుండా చూసుకుంటే ఆ శాపము మన మీద ఎన్నడూ పడదు. ఎవరు ఎంత పెద్ద శాపం పెట్టినా, ఎంత పెద్ద అయిన శాపం పెట్టినా యోగ్యమైన జీవితాల మీద ఏ శాపము పనిచేయదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. 4, 5 వచనాల్లో చదివితే పైకి ఇవి వ్యత్యాసాల్లా కనిపిస్తాయి. ఒక బుద్ధిహీనుడిని కి జవాబు ఇవ్వద్దు, లేకపోతే నువ్వు కూడా బుద్ధిహీనుడిలాగా కనిపిస్తావు. ఒక బుద్ధిహీనుడికి జవాబు ఇవ్వు, లేకపోతే ఆ వ్యక్తి తన బుద్ధిహీనతలో అట్లానే విర్రవీగుతూ ఉంటాడు అని అంటాడు. మెట్టికి ఒక బుద్ధిహీనుడికి జవాబు ఇవ్వాలా ఇవ్వకూడదా అని అంటే రెండిట్లో రెండు ఉద్దేశాల్ని రాస్తా ఉంటున్నాడు. ఒకవేళ గనక ఆ వ్యక్తికి బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశం అది ప్రాముఖ్యమైనది అయితే, ఆ సందర్భంలో ఆ వ్యక్తికి బుద్ధి చెప్పడం ప్రాముఖ్యమైనది అయితే ఖచ్చితంగా జవాబు ఇవ్వాలి. ఒకవేళ మనసాక్ష్యం కాపాడుకోవడము, ఆ స్థలంలో మనము క్షేమంగా ఉండడం ఇది ప్రాముఖ్యమైనది ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఆ బుద్ధిహీనుని వదిలేసి మనం జవాబు చెప్పకుండా ఉండాలి. కనుక ఉద్దేశం బట్టి మనం వ్యవహరించే వారిగా ఉండాలి. 7వ వచనంలో ఒక కుంటోడి కాళ్ళు ఎట్లయితే పని చేయకుండా ఊరికే వేలాడతాయో, ఒక మంచి సామెత ఒక బుద్ధిహీనుడి నోట్లో అట్లానే ఉంటుంది. సామెత మంచిదే, కానీ ఆ ఇచ్చే వ్యక్తి బాగలేడు కాబట్టి ఆ పని చేయని ఆ కాళ్ళులాగా పని చేయని సామెతగా ఉంటుంది. కనుక ప్రజలు ఎప్పుడూ చెప్పేవాడిని ముందు చూస్తారు, ఆ తర్వాత చెప్పేదాన్ని వింటారు. చెప్పేవాని బ్రతుకు బాగలేదు అని తెలిసినప్పుడు చెప్పేవాని మీద ప్రేమ లేకపోయినా, చెప్పేవానికి విలువ ఇవ్వకపోయినా ఆ వ్యక్తి చెప్పేదాని విలువని పోగొట్టేదిగా ఉంటుంది. అంతేకాకుండా 12వ వచనంలో అంటున్నారు, ఒక బుద్ధిహీనుని కంటే అధ్వానమైనోడు ఎవడు అని అంటే తన దృష్టిలో తానే నీతిమంతుడు, తన దృష్టిలో తానే జ్ఞాని అని ఎవరైతే అనుకుంటారో ఆయన అలాంటి వ్యక్తి బుద్ధిహీనుడి కంటే అధ్వానం. బుద్ధిహీనుడి కన్నా మారే అవకాశాలు ఉంటాయేమో, వానికన్నా కొంచెం భవిష్యత్తు ఉంటుందేమో. కానీ ఈ వ్యక్తి ఎవరైతే తన దృష్టికి జ్ఞాని అని అనుకుంటున్నాడో ఈ వ్యక్తికి భవిష్యత్తే లేదు అని చెప్తా ఉంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు దీన్ని ఇంకా ఒక ముందుకు తీసుకుని వెళ్ళి ఆయన అంటున్నాడు, ప్రతి దాని కొరకు మనం ఆయన మీద ఆధారపడడానికి పిలువబడిన వారు. జీవించువాడు నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడని పౌలు అంటున్నాడు. ఇది పౌలు ఒక్కడి అనుభవం కాదు, ప్రతి క్రైస్తవుని అనుభవము. అంతేకాకుండా మన జీవం క్రీస్తుతో కూడా దాచిపెట్టబడతా వచ్చింది. మనలో ఉంటున్న వాడు ఆయనే మన జీవితం జీవిస్తూ ఉంటున్నాడు. కనుక అన్నిటికీ మనం ఆయన మీద ఆధారపడే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల జ్ఞానాన్ని మేము అనుకరించి నడవడానికి సహాయపడుతున్నామని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.